ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం మనం చూసుకుంటే అంగన్వాడీలు కానీ వాలంటీర్లు కానీ తమ యొక్క జీతాలు పెంచాలని చెప్పి నిరసనలు చేస్తూ ఉన్నారు. అలాగే కలెక్టరేట్లు కానీ ఎమ్మెల్యేల ఇళ్లకు వెళ్లి తమ యొక్క డిమాండ్లను తీర్చాలని చెప్పి, తమకు జీతాలు పెంచాలని చెప్పి తమ యొక్క డిమాండ్ల గురించి వివరిస్తూ ఉన్నారు. తాజాగా జనవరి 3వ తేదీలోగా తమ డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి అంగన్వాడీ సంఘాలు అల్టిమేటం జారీ చేశాయి. లేదంటే తమ పోరాటం మరింత ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరించాయి. తమకు తక్కువ జీతం ఇస్తూ ప్రభుత్వం చేతులు దులుపుకుంటూ ఉందని చెప్పి మండిపడ్డారు. అలాగే 26,000 జీతం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అటు 4 డిమాండ్లు నెరవేర్చామని చెప్పి చెబుతూ ఉన్న ప్రభుత్వం తమ యొక్క మిగతా 6 డిమాండ్ల పైన ఎందుకు స్పందించడం లేదని చెప్పేసి అంగన్వాడీలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లు ధర్నా చేయడం వల్ల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పి, ప్రజలు ఇబ్బంది కలగకుండా అంగన్వాడీలు తమ యొక్క విధుల్లో చేరాలని చెప్పి, అలాగే నిరసనలు ఆపేయాలని చెప్పి సంక్రాంతి తర్వాత మేము మళ్లీ సమావేశం నిర్వహించి నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ గారు వెల్లడించారు. ఏది ఏమైనా సరే మా యొక్క జీతం 26,000 పెంచాలని చెప్పి, లేకపోతే మా యొక్క కుటుంబాలు మేము బతకలేమని చెప్పేసి అంగన్వాడీ సంఘాలు తేల్చి చెబుతూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క సమస్యను ప్రభుత్వం ఎలా పరిష్కరిస్తుందో వేచి చూడాల్సి ఉంది.